హుస్సేన్ సాగర్ లో వినాయక విగ్రహాల నిమజ్జనానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు మంత్రి Ponnam Prabhakar. భాగ్యనగర్ ఉత్సవ కమిటీ సభ్యులతో తాను అన్ని విషయాలు చర్చించానని అన్నారు. సీఎం రేవంత్ ఎప్పటికప్పుడు ఏర్పాట్లపై ఆరా తీస్తున్నారని అన్నారు T P C C chief Mahesh Kumar Goud. G H M C తరపున నిమజ్జనం ఏర్పాట్లను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నట్లుగా మేయర్ విజయలక్ష్మి, కమిషనర్ ఆమ్రపాలి తెలియజేశారు. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ లక్ష్మీకాంత్ అందిస్తారు.
హైదరాబాద్ మహానగరంలో గణేష్ నిమజ్జనాన్ని సక్సెస్ఫుల్ గా నిర్వహించడానికి రాష్ట్ర ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేస్తుంది. రాత్రికి రాత్రి ఒక మ్యాజిక్ జరిగింది అనుకోవచ్చు. హైదరాబాద్ ట్యాంక్ బండ్ పైన నిషేధాజ్ఞలను తీసేస్తూ ఇక్కడ ట్యాంక్ బండ్ పైన భారీ ఎత్తున క్రేన్లను మొత్తం కూడా అమరుస్తుంది. పెద్ద పెద్ద క్రేన్లను ఇప్పటికే రంగంలో దింపింది దింపింది. పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్తో పాటు హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రి Ponnam Prabhakar, గద్వాల్ మే హైదరాబాద్ నగర మేయర్ గద్వాల విజయలక్ష్మి, మొత్తం అధికారుల బృందం, ప్రజాప్రతినిధులు మొత్తం కూడా ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. ఎక్కడ లోటుపాట్లు రాకుండా
ఇక్కడ కనిపిస్తున్న బాలకృష్ణ గారు పేపర్ ప్లేట్ బిజినెస్ ద్వారా సంవత్సరానికి ఇరవై నాలుగు లక్షలు సంపాదిస్తున్నారు. ఆయన నుండి ఈ బిజినెస్ గురించి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మొత్తం భారీ ఏర్పాట్లు చేస్తున్న సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ముందుగా పిసిసి ప్రెసిడెంట్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రెసిడెంట్ గారు, ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు? రేపు చాలా భారీ ఎత్తున ఉండబోతున్నాయి.
గణేష్ నిమజ్జనం అనేది ఒక ప్రతిష్టాత్మకంగా ప్రతి సంవత్సరం జరిగే కార్యక్రమం. ప్రభుత్వ పరంగా ఏ లోటు లేకుండా, అంటే ప్రజలకి ఏ అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు అటు ప్రభుత్వ యంత్రాంగం, సంబంధిత ఇన్ఛార్జ్ మంత్రి Ponnam Prabhakar గారు, మేయర్ గద్వాల విజయలక్ష్మి గారు అందరూ కూడా ఫీల్డ్లో ఉన్నారు.
భాగ్యనగరం గణేష్ ఉత్సవ సమితి పెద్ద ఎత్తున ఇక్కడ ఆందోళన చేసింది. బారిగేట్లను తొలగించి కొన్ని వినాయకులు నిమజ్జనం చేసింది. కానీ మళ్ళీ తర్వాత పోలీస్ యంత్రాంగం వచ్చింది, మళ్ళీ బారిగేట్లను ఏర్పాటు చేసింది. కానీ ఈ రోజు చూస్తే రాత్రికి రాత్రి ఏం మాయ జరిగింది? ఇక్కడ మొత్తం కూడా గేట్లను తీసేసి ప్రభుత్వం తరపునే పెద్ద పెద్ద క్రేన్లు ఏర్పాటు చేసినారంటే.
భాగ్యనగర్ ఉత్సవ సమితి ప్రతినిధులు నాతో మాట్లాడినారు, వారికి విశ్వాసం ఇచ్చినాం. నిన్న నిరసన చెప్పింది నాకు తెలియదు, అది నిరసనలు చెప్పాల్సిన అవసరం లేదు, ప్రభుత్వం చిత్తశుద్ధితో చెప్పినాం కూడా. సో వాళ్ళకు కూడా తెలుసు, చట్టంలో ఏమున్నదో తెలుసు. రేపు ఉదయం ఏడు గంటలకు వాళ్ళు కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉన్నారు. వాళ్ళకు కూడా నిర్వాహకులకు ఎంత తొందరగా అంత తొందరగా చేసుకోవాలన్నారు. వాళ్ళు కూడా ఒక కోరిక కోరినారు, వేసినప్పుడు మొత్తం మునిగే విధంగా చర్యలు తీసుకోమన్నారు. మేము తప్పకుండా అధికారుల పక్షాన అక్కడంతా కూడా ముందే క్లియర్ చేసి గణేశుడి నిమజ్జనం జరిగినప్పుడు మొత్తం నీళ్ళలో పోయే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. వాళ్ళు కూడా సహకరించడానికి సిద్ధంగా ఉన్నారు.
Okay, greater Hyderabad municipal corporation తరపున ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి, కోఆర్డినేషన్ ఏ విధంగా చేస్తున్నారు మేయర్ గారు?
మీకు తెలుసండి, ఎవ్రీ ఇయర్ లాగే ఎవ్రీ ఇయర్ లాగానే జిహెచ్ఎంసి అన్ని డిపార్ట్మెంట్స్ సమన్వయంగా అన్ని డిపార్ట్మెంట్స్ తీసుకుపోతూ ఇప్పటి వరకు కూడా మీరు చూసినట్టయితే ప్రతి ఒక్క బేబీ పాండ్ కానివ్వండి, ఈ రోజు బేబీ పాండ్స్ కానీ ఎక్స్కవేటెడ్ పాండ్స్ కానీ బట్ సెవెంటీ ఉన్నాయి. ఎవ్రీ లేక్ కూడా సందర్శించడం జరిగింది. అన్నీ కూడా అంటే అక్కడ ఉన్న లైటింగ్ కానివ్వండి, అంటే భక్తులు భక్తులు కానీ నిర్వాహకులు కానీ ఎవరు వచ్చినా సరే ఏ ఇబ్బంది కూడా ఎవ్వరికి కూడా ఏ భక్తుడికి కూడా కలగకుండా ఈరోజు సాఫీగా చేయాలని జిహెచ్ఎంసి అన్ని ఏర్పాట్లు చేశాము.
ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు, ఎలాంటి కోఆర్డినేషన్ ఉండబోతుంది రేపు సంబంధించి?
సో మేడం చెప్పినట్లు జిహెచ్ఎంసి లాస్ట్ వన్ మంత్ నుంచి ఇది ఈవెంట్ కోసం మేము ప్రిపేర్ అవుతున్నాము. Multiple rounds of meetings stake హోల్డర్స్తో చర్చ పెట్టాము. ప్లస్ లాస్ట్ వన్ వీక్లో డీసీ లెవెల్లో, జెడ్సీ లెవెల్లో అండ్ ఆల్సో మీరు చూసారు సిపి గారు అండ్ నేను కూడా రూట్ మార్చెస్ చేసాము, so that we get to నోకి ఎక్కడెక్కడ గ్యాప్స్ ఉన్నాయి. ఎలక్ట్రికల్, ట్రీ ప్రూనింగ్, రోడ్ ఇవన్నీ అరేంజ్మెంట్స్. ప్లస్ ఇప్పుడు స్విమ్మర్స్, క్రేన్స్ ఆల్ అలాంగ్, శానిటేషన్కి ఎక్స్ట్రా టీమ్స్, ఇప్పుడు ఎక్స్ట్రా టీమ్స్ కూడా we are putting and we are working. మా సైడ్ నుంచి ఒక స్మాల్ అపీల్ ఉంది ఈస్కి if possible people party poppers ఉంటాయి కదా, small small papers, paper guns, అవి please don't use if you can. మాకు టెన్ కంట్రోల్ రూమ్స్ ఎస్టాబ్లిష్ చేసాము. ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో కూడా twenty four seven we have very senior officials, additional commissioner rank officers కూర్చొని ఉంటున్నారు.
సో మొత్తం మీద అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా గణేష్ నిమజ్జన ఉత్సవాలను మొత్తం కూడా నిర్వహిస్తుంది. ఈ సందర్భంగా ట్యాంక్ బండ్ పైన ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వచ్చే పబ్లిక్కి మొత్తం కూడా వారికి అనుకూలంగా నిమజ్జనం జరిగేందుకు సాఫీగా మొత్తం ఏర్పాట్లు చేస్తుంది ప్రభుత్వ యంత్రాంగం. ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ అధికారులకు, ప్రజాప్రతినిధులకు తగిన సూచనలు ఇస్తూ ముందుకు సాగుతారని చెప్తున్నారు ఇన్ఛార్జి మంత్రి Ponnam Prabhakar. Camera person T శ్రీనివాస్తో లక్ష్మీకాంత్, TV nine, Hyderabad.